నా పేరు ప్రవీణ్, మాది నిజామాబాద్ జిల్లా జాడీ జమాల్పూర్ గ్రామం. మొన్న సోమవారం సెప్టెంబర్ 2వ తారీఖు నేను హైదరాబాద్ నుంచి వర్నికి వెళ్ళడం జరిగింది. అక్కడ నా కుటుంబ సభ్యులతో ప్రార్థన అనంతరము జపమాలు చెప్పుకున్నాము. తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత మేము ఫాదర్తో భోంచేస్తున్నప్పుడు నేను ఫాదర్ని కొన్ని సందేహాలు అడగడం జరిగింది. ఫాదర్, ఈ మధ్య మరియమాత కంటి నుంచి కన్నీరు రావడం జరుగుతుంది, కొన్ని చోట్ల నీళ్లు కారడం జరుగుతుంది, ఇది దేనికి సంకేతం ఫాదర్ అని అడిగాము. అప్పుడు ఫాదర్ అన్నారు, రక్తం అనేది రక్తము, నీరు అనేది కారడం మరియమాత యొక్క అక్కడ ఆ ప్రదేశాల్లో ప్రార్థన అనేది చాలా తక్కువగా ఉంది. సో అక్కడ ప్రార్థన ఆవశ్యకత అనేది చాలా ముఖ్యము. సో ప్రార్థన అనేది మనకి చాలా ఇంపార్టెంట్, అక్కడ ప్రార్థన చేయాలమ్మా అని మా సంభాషణ జరుగుతున్నప్పుడు నా వైఫ్ శ్రవంతి ఫాదర్ని ఒక సందేహం అడిగింది. ఫాదర్, మరి పాలు గారితే దేనికి శుభ సూచకము, అది శుభమా లేకపోతే ఇంకా దేనికన్నా అని అడిగింది. అడిగినప్పుడు ఫాదర్ అన్నారు, పాలు కారడం అనేది చాలా మంచిది, అది చాలా శుభసూచకం అని చెప్పారు మాకు. తర్వాత మేము ఇంటికి రావడం జరిగింది. సాయంత్రము 7:30 ఆ ప్రాంతంలో ఫాదర్ మళ్ళీ కాల్ చేశారు. మీరు మధ్యాహ్నం అడిగారు కదా శ్రవంతి, పాలు కారడం దేనికి సంకేతం అని అడిగింది. ఇప్పుడు మరియమాత స్వరూపం వెనకాల పాలు అనేవి కారుతున్నాయి, ఒకసారి చూడండి అని చెప్పేసి మాకు చూపించారు. సో వెంబటే మేము జాడి నుంచి Varni వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ గోడల నుంచి పాలనేవి సన్న ధారలా కారుతూ ఉన్నాయి. అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు అక్కడ. సో మరియమాత లేదు అని చాలామంది అన్నారు అక్కడ. స్టార్టింగ్లో మరియమాత లేదు అది ఇది చాలా అన్నారు. బట్ మరియమాత ప్రత్యక్షంగా ఉంది అని చెప్పడానికి నేనే ఒక ప్రత్యక్ష నిదర్శనము. ఎందుకు అంటే నాకు చాలా చాలా విషయాల్లో, చాలా సందర్భాల్లో చాలా మహిమ అనేది జరిగింది. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి తెరవబడును, వెతుకుడి మీకు దొరకనని చెప్పి ఉన్నారు. సో మీరు రండి మరియమాత యొక్క వచ్చి అక్కడ మీరు అడగండి మరియమాత, అమ్మా నాకు ఇది కావాలమ్మా, నాకు ఇది కావాలి, నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నుంచి నన్ను బయటపడేసాయని చెప్పి నన్ను అడగండి. తప్పనిసరిగా మీకు అంతా మంచే జరుగుతుంది. Thank you.
అమ్మా.